Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో అధ్యాయం ఇరవై ఎనిమిది. ఇందులో శ్రీ వాసవి నగరేశ్వరుల వృత్తాంతము, విష్ణు మహావిష్ణు, లక్ష్మి మహాలక్ష్మి, సరస్వతి మహాసరస్వతి, కాళీ మహాకాళీ స్వరూప వర్ణనల గురించి తెలుసుకుందాం. ఆ రోజు శుక్రవారం. శ్రీ వాసవి కన్యకాదేవి జయంత్యుత్సవ శుభ సమయం. శ్రీ పాదుల వారు కృష్ణ నీటిలో దిగి నీటిపైన నడుచుకుంటూ కృష్ణ ఆవలి ఒడ్డునకు చేరారు. మేము పడవలో ఆవలి ఒడ్డునకు చేరాము. ఉదయం ఏడు గడియల సమయం కావచ్చుచున్నది. తిరుమల మహాక్షేత్రమున శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ అలిమేలు మంగాంబిక అండ నుండి అర్చనాధికములు స్వీకరించు శుభ సమయం. శ్రీపాదుల వారు గత దినమున నిర్మితమైన గోశాలలోనికి ప్రవేశించి ధ్యానస్థులయ్యారు. మేము కూడాను అదే సమయానికి గోశాలలోనికి చేరాము. పంచదేవ పహాడ్నందు శ్రీపాదుల వారి దర్బారు ప్రారంభమయ్యేడి అపురూప సమయం. వింతలలోకెల్లా వింత. శ్రీచరణుల శరీరం ఉన్నట్లుండి తేజోవంతం కాసాగింది. ఆ మహా తేజస్సు నలుదిక్కులకు ప్రసరించుచుండెను. వారి శరీరము ప్రాకృత శరీరముగా కనపడక తేజోమూర్తిగానే దర్శనమేయసాగారు. వారు గోశాల నుండి బయటకు వచ్చారు. సాధారణముగా వారి ఛాయ భూమిపై పడేది. ఆ రోజున మాత్రం వారి ఛాయ భూమి మీద పడటలేదు. వారు నడిచినప్పుడు అడుగుల జాడలుండేవి. ఆ రోజున మాత్రం భూమి మీద వారు నడిచినప్పుడు అడుగుల జాడలే లేవు. వారు సూర్య భగవానుని వంక తీక్షణముగా చూశారు. వారి శరీరము దివ్య తేజస్సుతో నిండి ఆ తేజోరూపము అంతకంటేనూ పెద్దదవసాగింది. వారి తేజోమయ రూపము కొంతసేపటికి సూర్యునిలో కలిసిపోయింది. శ్రీపాదుల వారు అదృశ్యమౌటను కనులారా గాంచాము. సూర్యబింబమునందు దివ్య తేజోమయ శిశువును గాంచాము. ఆ శిశువు సూర్యుడు నుండి వెలువడి భూమి వైపునకు వడివడిగా రాసాగింది. ఆ శిశువు భూమి మీద అడుగుపెట్టగానే ఈ భూమి మా దృష్టి పథానికి అదృశ్యమైంది. వారు మందహాసంతోనున్నారు. ఇంతలో వారు తిరిగి సూర్యుని వంక తీక్షణంగా చూడసాగారు. తిరిగి భూమి మాకు దృష్టిగోచరమైంది. మమ్మల్నిద్దరినీ తిరిగి సూర్యబింబం వైపు చూడమన్నారు. ఆ సూర్యబింబం నందు ముద్దులు మూటగట్టే దివ్య తేజో శిశురూపాన్ని చూశాము. ఆ దివ్య శిశువు స్త్రీమూర్తి. ఆమె చిరునవ్వులు చిందిస్తూ భూమి వైపునకు వస్తుంది. ఆ దివ్య శిశు పాదములు భూమిని తాకినంతనే మా దృష్టి పథమునకు భూమి అదృశ్యమైంది. మేము సంభ్రమాశ్చర్యాలతో చూస్తున్నాము. ఆ దివ్య శిశువు మా వైపు చూసి చిరునవ్వులను కురిపిస్తుంది. వెంటనే మాకు భూమి దృష్టిపథమునకు గోచరించింది.
సాదరముగా ఆ స్త్రీమూర్తిని శ్రీపాదుల వారు ఎత్తుకున్నారు. శ్రీపాదుల వారు పదహారు వర్షముల ప్రాయం గల వారుగా ఉన్నారు. ఆ దివ్య శిశువు మూడు వర్షముల ప్రాయంగా కలదిగా నుండెను. శ్రీపాదుల వారిని ఆమె ఎంతగానో పోలి ఉంటుంది. ఆమె పట్టుపుట్టములను దివ్యాభరణములను ధరించి ఉంది. శ్రీపాదుల వారును ఆ దివ్య శిశుమూర్తియు తిరిగి గోశాలలోనికి ప్రవేశించారు. నేను శ్రీ ధర్మగుప్తులను ఈ అద్భుత దృశ్యాలను ఆశ్చర్యంతోనూ సంభ్రమంతోనూ భయంతోనూ వీక్షించుచున్నాము. నా మనస్సులో ఒక సందేహం కలిగింది. ఇదంతైనూ ఇంద్రజాల మహేంద్రజాలం కానీ కాదు కదా? నా భావమును కనిపెట్టిన శ్రీపాదుల వారు వెంటనే మేఘ గంభీర స్వరమునిట్లన్నారు. ఓయి శంకరభట్టు, ఇది ఇంద్రజాల మహేంద్రజాలం ఏమీయూ కాదు. ఇది నా స్వభావము, నా దివ్య ప్రకృతి. నేను సంకల్పించిన మరుక్షణమే మన్ను మిన్నుగా మారెను. నేను ఏది సంకల్పించినా నా భావములకు అనుగుణముగా బ్రహ్మ సృష్టి కావించును. అప్పుడు సృష్టిలో రకరకములైన అభివ్యక్తులు కావించబడును. అదృశ్యముగా ఉన్న ప్రకృతి శక్తులు సాకారముగాను సగుణముగాను సృష్టి రూపమున వ్యక్తీకరించబడుచుండును. నేను బ్రహ్మస్వరూపుడనటలో బ్రహ్మకు సృష్టి ప్రేరణము ఇచ్చువాడనని అర్థము. ఈ సృష్టింపబడిన సమస్త జీవులను సృష్టిజాతమును కొంతకాలము వరకు స్థితి అందించబడును. ఇది విష్ణుస్వరూపము చేయు పని. ఆ విష్ణువునకు ప్రేరణనిచ్చు మహావిష్ణువును నేనే. సరస్వతి వేరు, మహాసరస్వతి వేరు. సరస్వతి సృష్టికి సంబంధించిన జ్ఞానస్వరూపము. మహాసరస్వతి ఆ సరస్వతి స్వరూపమునకు ప్రేరణను శక్తిని వసంగెడి అనఘాస్వరూపము. సృష్టి యొక్క స్థితి కారణమైన వస్తు సమృద్ధి లక్ష్మీ రూపము. మహాలక్ష్మి అనునది లక్ష్మీ స్వరూపమునకు ప్రేరణను శక్తిని ఇచ్చడి అనఘాస్వరూపము. సృష్టి యొక్క శక్తి స్వరూపము కాళీ రూపము. మహాకాళి అనునది కాళీ స్వరూపమునకు ప్రేరణను శక్తిని ఇచ్చడి అనఘాస్వరూపము. అనఘాలక్ష్మీ సమేతుడైన అనఘుడు అన్నది నా యొక్క దత్తస్వరూపము. అనఘాలక్ష్మి, మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళీ రూపములను సమన్వయమున ఈ మూడింటికంటే భిన్నముగా మరి యొక్క దివ్య మాతృస్వరూపముగా ఆవిర్భవించుచున్నది. అందుచేత అనఘాలక్ష్మి, మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళీ స్వరూపములను తాదాత్మ్య స్థితిలో ధరించడి ఈ మూడింటికిని ఆధారమైన అతీతమైన దివ్య శక్తిగా గుర్తెరుంగుము. నా యొక్క అనఘాస్వరూపము బ్రహ్మ, విష్ణు, రుద్రులను తన తాదాత్మ్య స్థితిలో ధరించి ఈ మూడింటికి ఆధారముగాను అతీతముగాను ఉండి త్రిశక్తి స్వరూపిణి అయిన అనఘను వామభాగమున ధరించియున్న శాక్తిరూపముగా తెలుసుకొనుము.
త్రేతాయుగమునందలి సావిత్ర కాటక చయనము ఫలితంగా నా యొక్క దివ్య భవ్య స్వరూపము అర్ధనారీశ్వర తత్వమును ఆధారముగా చేసుకుని మహావైష్ణవ మాయతో యతిస్వరూపమున శ్రీపాద శ్రీవల్లభ రూపమున శ్రీ పీఠికాపురంలో అవతరించినది. నీవు చూచెడి ఈ స్వరూపము తన యొక్క అసలైన స్థితిలో మహాలక్ష్మి మహావిష్ణు స్వరూపమని గుర్తెరుగుము. శ్రీ పద్మావతి రూపము మహాసరస్వతి చైతన్యమును, మహాలక్ష్మి చైతన్యము మహాకాళి చైతన్యమును తన యందు కలిగి ఉండి స్వరూపము మాత్రము మహాలక్ష్మిగా నుండి శక్తి మాత్రము త్రిశక్తులను కలిగి ఉండి ఈ త్రిశక్తులకును కూడా అతీతముగాను ఆధారముగాను ఉండెడి పరాశక్తి స్వరూపమని గుర్తెరుంగుము. శ్రీ వెంకటేశ్వర రూపము బృహదాకారమును ధరించడి బ్రహ్మను, విరాట్ స్వరూపమున ఉండెడి మహావిష్ణువును, ప్రళయ కాలరుద్ర సన్నిభమైన మహాకాలుని తన దివ్య చైతన్యమునందు లీలగా ధరించి వాటికి ఆధారముగాను అతీతముగాను ఉండెడి పరబ్రహ్మ స్వరూపమని గుర్తెరుంగుము. శ్రీ పాద శ్రీ వల్లభుడనడి మహావైష్ణవ మాయారూపమున శ్రీ పద్మావతి వెంకటేశ్వరులు అర్ధనారీశ్వర రూపమున ఉన్నారని తెలుసుకొనుము. అప్పుడు నేను ఇలా అన్నాను, గురు సార్వభౌమ, మీకు జయము జయము. మీరు పద్మావతి వెంకటేశ్వర్లంటిరి, మరి ఒక పరి అనఘాలక్ష్మి సమేత అనగూడనంటిరి. మందబుద్ధినైన నాకు మీ తత్వము యొక్క లవలేశము కూడాను అర్థమవటలేదు. నాయందు ప్రసన్నులై నన్ను ఉద్ధరించవలసిందని అడిగాను. అంతటా శ్రీపాదులిట్లా అన్నారు, నాయనలారా, నా యొక్క కళలు అనంతమైనవి. నా దివ్యతత్వము అనేక రకముల వ్యక్తమగు స్వభావం కలది. మహాలక్ష్మియును పద్మావతియును మూలతః ఒకే తత్వమైనను ఆమె మహాలక్ష్మిగా తత్వమును స్వీకరించినప్పుడు ఆమెకు ప్రభుతత్వముగా మహావిష్ణువుగానే నా నుండి ప్రభుతత్వము ఆవిర్భవించును. ఆమె పద్మావతిగా తత్వమును స్వీకరించినప్పుడు నేను నా నుండి వెంకటేశ్వర ప్రభుతత్వమునే ఆవిర్భవింపజేసెదను. సగుణ సాకారములందు తత్వము ఆవిర్భవించినప్పుడు వాటికి తగిన మర్యాదలను, లోకాచారములను, పరిమితులను తప్పక అనుసరించి తీరవలెను. నా దివ్య సహోదరి అయిన ఈ మహాశక్తి కృష్ణావతార సమయమున యోగమాయగా ఆవిర్భవించి అంతరిక్షమునకు వెడలిపోయినది. మహా తపస్సంపన్నులనైన యోగులు, మహర్షులు, వైశ్యమునులు తమ ఘోర తపస్సుచే ఆమెను వాసవీ కన్యకగా ఆవిర్భవింపజేశారు. కొన్ని ప్రత్యేక కారణముల వలన నేను శ్రీ పీఠికాపురమున అవతరింపవలసి వచ్చినది. జరగబోవు కార్యక్రమమును కనులారా వీక్షింపుడు. నా అవతారతత్వము దివ్య వినోదభరితమైన లీలా విశేషము మీకే అవగతం కాగలదు. నాయనా శంకరభట్టు, ఈ పంచదేవ పహాడ్నందు ఈనాడు జరుగు లీలా విశేషములను చరితామృతమున ఉన్నది ఉన్నట్లు, నీవు చూసినది చూసినట్లు లిఖింపుము. అది భవిష్యత్ తరముల వారికి స్ఫూర్తిదాయకముగా ఉంటుంది. అనేక తీవ్ర సందేహములను అది విచ్ఛేదనం చేస్తుంది. నూతనమైన శక్తి, భక్తి, ఉత్సాహములను ఆస్తికులకు కలిగిస్తుంది. మేమిరువురము దిగ్భ్రాంతులమై చూచుండగానే శ్రీపాద శ్రీవల్లభ రూపము దివ్య తేజోరూపము దాల్చి అందుండి శ్రీ పద్మావతి దేవియును శ్రీ వెంకటేశ్వరుడును ఆవిర్భవించారు. దివ్య శిశురూపమున ఉన్న స్త్రీ స్వరూపము చూస్తూ ఉండగానే పెద్దదై దివ్య తేజో విలాసముతో పద్దెనిమిది సంవత్సరముల నవయవ్వన శోభతో శ్రీ వాసవి కన్యకారూపమును ధరించినది. మేమున్న గోశాల రూపము అదృశ్యమై ఆ స్థానమున దివ్యకాంతులు వెదజల్లబడి ఆ కాంతిపుంజములు విచిత్ర గతులతో సమ్మిళితమై దివ్య భవ్యమైన మహాప్రాసాదముగా రూపుదాల్చినది. మేము చూస్తుండగానే ఆ మహాసౌధమున రాజదంపతులను సమస్త దాసదాసీ పరివారమును ఆవిర్భవించినది. రాజదంపతులను మేము కుసుమశ్రేష్ఠి దంపతులుగా గుర్తించాము. మేము గత దినమున చూసిన విరూపాక్షుడను పంటకాపు యువరాజు దుస్తులతో దర్శనమిచ్చాడు. అతడు నన్నిట్లా ప్రశ్నించాడు, అయ్యా, ముష్టిలో ముష్టి వీరముష్టి అనగానేమి అడిగాడు. నేను నాకు తెలియదన్నాను. శ్రీ వెంకటేశ్వర రూపంలో ఉన్న మహాప్రభువులు ఇట్లా అన్నారు, నాయనా శంకరభట్టు, చూచుంటివా? సగుణ సాకారము ఎందలి మర్యాదలను సంప్రదాయములను అవి తూచా తప్పక పాటించి తీరవలను. క్రమశః నీకే సర్వమును అవగతం కాలదు కాగలదు. శ్రీ వాసవి కన్యకారూపము నుండి పిళపిళావిర్భావములు జరిగినవి. ఏదైనా ప్రళయము సంభవించబోచుండెనా అని భయభ్రాంతుడనయ్యాను. కాని అంతలోనే ప్రకృతి శాంతించి శ్రీ వాసవి రూపము నుండి శ్రీ వాసవిదేవియును శ్రీ నగరేశ్వరుడును ఆవిర్భవించారు. తరువాత వైశ్యమునులు ఎవరెవరో అరుదించారు. జంటలు జంటలుగా వైశ్య దంపతులు వచ్చి ఉన్నారు. శ్రీ వాసవి కన్యక నివసించిన బృహత్ శిలానగరమునందలి మహారాజసౌధమని నాకు అర్థమైంది. శ్రీ వెంకటేశ్వర ప్రభువులిట్లా అన్నారు, నాయనా శంకరభట్టు, నీవు చూస్తూ ఉన్న వైశ్య దంపతుల జంటలు అగ్నిప్రవేశములు చేసిన జంటలు. ఈ వైశ్యమునులు నూట ఒక్క గోత్రములకు చెందిన వైశ్య ఋషులు. అంతలో శ్రీ కుసుమశ్రేష్ఠి ఇట్లా అన్నారు, అయ్యా, మహాగురువులైన భాస్కరాచార్యులు వారును కాలేదు. నూట రెండవ గోత్రమునకు చెందిన లాభాది మహర్షుల వారును రాలేదు. భాస్కరాచార్యుల వారు రాలేదు. లాభాది మహర్షుల వారు రాలేదు. ప్రభు, వారిరువురకు వర్తమానమును గరుడాళ్వారు వారు చేర్చి ఉండలేదా అని అడిగారు. అంతటా శ్రీనివాస ప్రభువులిట్లా అన్నారు, తండ్రి, నీకు తెలిసిన భాస్కరాచార్యులు వారు పూర్వకాలమునందుండిన లాభాది మహర్షులే. ప్రస్తుతము వారు నా యొక్క శ్రీపాద శ్రీవల్లభ అవతారమున మాతామహులుగా పీఠికాపురమున ఉన్నారు. బాపనార్యుల వారును పుణ్యరూపిణి అయిన రాజమాంబాదేవియు అచ్చటనే ఉండి యోగ దృష్టితో ఇచ్చట జరుగుచున్న లీలా విశేషములను తిలకిస్తూ ఉన్నారు. ఇంతలోనే దివ్య కాంతిమయ దివ్య విమానము నుండి సూక్ష్మ శరీరధారులుగా అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి సుమతి మహారాణియు, బ్రహ్మశ్రీ అప్పలరాజు శర్మయు, అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి వెంకట సుబ్బమాంబయు, మహర్షి సదృశులైన వెంకటప్పయ్య శ్రేష్ఠియు దిగి లోనికి వచ్చారు. వారికి ఎంతో ఘనంగా స్వాగత సత్కార్యములు జరుపబడినవి. ఈ రోజున శ్రీ వాసవి కన్యక జన్మదినము గనక లక్ష్మీ సౌభాగ్యవతి సుమతి మహారాణియు, కుసుమాంబయు, వెంకట సుబ్బమాంబయు మొదలుగా పుణ్యాంగనలు శ్రీ వాసవీదేవికి మంగళస్నానం చేయించి దివ్యాభరణములను ధరింపజేసి సర్వాలంకృతను చేశారు. శ్రీ నగరేశ్వర మహాప్రభువులు మహా సౌందర్య తేజో విరాజితులుగానున్నారు. వారికి కూడాను మంగళస్నానము కావింపబడినది. శ్రీనివాస ప్రభువులిట్లా అన్నారు: వైశ్యమునులారా, అష్టాదశ నగరస్వాములారా, అగ్నికుండ దంపతులారా, ఈరోజు ఎంతయో సుదినము. ఇది దివ్య ముహూర్తము. ఈనాడు శ్రీ వాసవీదేవికిని శ్రీ నగరేశ్వర మహాప్రభువులకును నిశ్చయతాంబూలం జరుగునట్లు నిర్ణయించితిని. దానికి మీ సలహాలను, అంగీకారమును, కులాచారముగా జరగవలసిన విధి విధానమును మీతో చర్చించదలిచాను. శ్రీ వాసవి కన్యక పార్వతీ రూపమున ఉండగా రావణాసురుడు కైలాసమునకొచ్చెను. పరమేశ్వరుని ఆత్మలింగమిమ్మని అర్థించెను. భోళాశంకరుడు అట్లనే దయచేసెను. ఆ పైన కోరరాని కోరిక కోరెను. అంబిక కాళికారూపమును ధరించెను. ఆ పైన ఆత్మలింగం కూడా గోకర్ణమున స్థాపితమైన భూస్థాపితమైంది. అయితే కలియుగమున రావణాసురుని అంశను పొందిన గంధర్వుడొకడు మన వాసవిని కోరాడు. వాడు విష్ణువర్ధన మహారాజు అని మీకు తెలియను. నూట రెండు గోత్రములు జంటలలో అగ్నిప్రవేశము జరిగిన విషయము మీకు తెలిసినదే. శ్రీ భాస్కరాచార్యుల వారు గౌరబాలికలను బాల శ్రీ వాసవి కన్యక కూడా గౌరబాలికయే. శ్రీ నగరేశ్వరుని బాలనగరునిగా భావించి వివాహం జరుపుట యుక్తము. అయినా ఎక్కువ చిక్కు వచ్చి ఉన్నది. దానిని మీరే పరిష్కరింపవలెను. మీ అభిప్రాయం అనుసరించి శ్రీ వాసవి కన్యక నిశ్చయతాంబూల విషయములను నిర్ణయించెదను. శ్రీ నగరేశ్వరునకు తల్లి గాని తండ్రి గాని గోత్రం గాని ఏమీ లేదు. అతడు స్వయంభూ. అయితే మన కన్యక మనసా వాచా కర్మణ అతనినే భర్తగా కోరుచున్నది. శ్రీ నగరేశ్వరులు కూడా మన కన్యకను చేసుకోవటానికి కుతూహలపడుచున్నారు. కన్యాదానము చే సందర్భమున వరుని గుణగణములను, కులగోత్రాలను, ఇంకా తక్కిన విషయాలను సాకల్యముగా ఆలోచించి నిర్ణయింపవలెను. మన కులాచారం ప్రకారము మేనరికము కూడా విహితమై ఉన్నది. మీ నిర్ణయమునకు నేను బద్ధుడను. కపట నాటక సూత్రధారి అయిన శ్రీనివాసుని పలుకులను విని అందరూ తెల్లమొహం వేశారు. గౌరబాలికను బాలనగరునికే ఇచ్చి వివాహం చేయవలెను. కులగోత్రములే లేని శంకర భగవానునికిచ్చి వివాహం చేయుటయా లేక మానుటయా? కన్యక కూడా శ్రీ నగరేశ్వరులయందే మక్కువ కలిగి ఉన్నది. ఈ సంకట పరిస్థితి యందు బుద్ధిమంతుడైన గణపతి సహాయం లభించినగానే మనకు గట్టెక్కజాలమని వైశ్య ప్రముఖులందరూ తలపోశారు. ఏ కార్యక్రమంకైనను గణపతి దేవుని ఆశీస్సులు, అనుగ్రహము ప్రధానమని తెలుసుకున్నారు. వారు ప్రార్థించిన తడవే గణపతి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అందరూ గణపతికి సాష్టాంగపడ్డారు. గణపతి ఇట్లా అన్నాడు: శ్రీనివాస, ఈ వాసవి సాక్షాత్తు నా తల్లి అయిన పార్వతీదేవియే. అందుచేత శ్రీ వాసవిని నగే నగరేశ్వరునికిచ్చి వివాహం చేయటం తప్పేమీ లేదు. అంతటి శ్రీనివాసుడు ఇట్లా అన్నాడు, నాయనా గణేష, నీవు బాలుడవు. ధర్మమును ధర్మసూక్ష్మమును చక్కగా గుర్తెరింగాలి. నీవు గణాధ్యక్షుడవు కదా. నీవు ముక్కోటి దేవతలలోనూ అగ్రగణ్యుడవని, ప్రవృత్తి నివృత్తి గణములకు అధిపతివి గనక నీ ఆజ్ఞ లేనిదే ఏ వివాహమును ధర్మసమ్మతం కాదు. పార్వతీ కళ్యాణ సమయమునకు నీవు జన్మించిన వాడవు కాబట్టి జన్మించిన వాడవు కావు. అట్టి సందర్భమున పార్వతీ కళ్యాణము ధర్మసమ్మతము కాదు కదా. వైశ్య ప్రముఖులందరూ నివ్వెరపోయారు. శ్రీ వాసవి కళ్యాణం మాట అటుంచి అసలు పార్వతీ కళ్యాణం చెల్లదని శ్రీనివాస ప్రభువు చెప్పుటచే ఏం మాట్లాడినట్టుగా ఏం మాట్లాడడానికి కూడా వాళ్ళకి తోచలేదు. అప్పుడు గణపతి ఇట్లన్నాడు, టక్కరి మామా, నీ కపట నాటకం నాకు తెలియను. నా తల్లికిని తండ్రికిని వివాహం జరగకుండా చేయవలని నీ సంకల్పము. వివాహం చేసుకున్న సందర్భమున వరుడు భూరి దక్షిణలతో విశేష అన్నదానముతో రంగరంగ వైభవంగా ధనమును ఖర్చు చేయవలెను. నా తండ్రి నిర్ధనుడనే కదా నీ పరిహాసము. నీవు చెప్పిన దాన్ని నేను అంగీకరించను. ప్రతి మానవుని యందును కుండలిని శక్తి ఉండును కదా. మూలాధారము చక్రమున ఉన్నది నేనే కదా. అందుచేత శంకర భగవానుల మూలాధార చక్రమున ఉన్న నన్ను ఆనాడు పార్వతీ పరమేశ్వర కళ్యాణ సందర్భమున ఆహ్వానించారు. నా సమ్మతి ప్రకారమే ఆనాడు వివాహం జరిగింది. అందుచేత పార్వతీ పరమేశ్వర కళ్యాణము చెల్లుతుంది. ఆనాడు నా ప్రాదుర్భావము భౌతిక జగత్తున జరగలేదు. కానీ నేను సమస్త మానవుల దేవతల మూలాధారమున ఉన్నవాడనే సుమి. నా యొక్క పుత్రుడుగా లాభుడు జన్మించాడు. ఇతడు పూర్వజన్మమున అనగా కృతయుగమున లాభాదుడనే మహర్షియే కదా. ఆ లాభాది మహర్షి గోత్రం కూడా నూట రెండు గోత్రములలోనిదే కదా. గణప కులాలంకారులైన ధన ధనద గుప్తుడు ధనలక్ష్మి దంపతులు అగ్నికుండమున ప్రవేశింప వారి వంశము నిర్వంశమైనది కదా. అందుచేత నేను తెలివిగా లాభాద మహర్షిని నా పుత్రునిగా కన్నాను. అందుచేత మాది లాభాది గోత్రమైనది. నాది లాభాది గోత్రం కనుక నా తండ్రి అయిన పరమశివునది కూడా లాభాది గోత్రమే. ఈ లాభాది గోత్రము నూట రెండు గోత్రములలోనిదే కదా. అందుచేత నగరేశ్వరుడు కూడా ఆర్యవైశ్యుడే అగుచున్నాడు. నీవు వాసవి మాతకు సోదరుడు ననుచున్నావు. ప్రస్తుతము లాభాది మహర్షి బాపనార్యులుగా అవతరించారు కదా. నీవు మీ తాతగారి అనుజ్ఞను పొంది నగరేశ్వరుని లాభాది గోత్రమును జన్మించిన వానిగా భావింపవచ్చునేమో కనుగొనవచ్చును. అప్పుడది మేనరికంగా కూడా భావింపవచ్చును. ఎందుచేతనన్నావా? ప్రభాత గోత్రమును జన్మింప కుసుమశ్రేష్ఠికి లాభాది గోత్రమును జన్మించిన వారితో సంబంధ బాంధవ్యాలున్నాయి.
వారు మేనమామల వరసే. నీవు ఇటువంటి చిక్కులను కలిగించదవని దూరదృష్టితోనే అగ్నికుండమున ధనలక్ష్మీ ధనగుప్తులను ప్రవేశింపనిచ్చి వారి గోత్రమును నిర్వంశం చేశాను. శ్రీ నగరేశ్వరులకు ఆ గోత్రమును ఇయ్యవచ్చును. ఈనాటి నుండే ఇంకొక వరమును ఇచ్చుచున్నాను. లక్ష్మీపతివైన నిన్ను లక్ష్మీ కటాక్షం కోసం పూజలు చేయుచున్నారు. కానీ ఈ రోజు నుండి శివారాధన చేయువారలకు, ఈశ్వరాభిషేకములు చేయువారలకు నిరంతరము లక్ష్మీ కటాక్షముండునుగాక. ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేత్ అనడి నానుడి దిగంత వ్యాప్తమవుగాక. శని ప్రదోష సమయమున శివారాధనము చేసేటి వారికి ఇహపర సుఖములు లభించునుగాక. శ్రీనివాసుడు వైశ్య ప్రముఖులను సలహా అడిగాడు. వారందరూ ముక్తకంఠముతో గణపతి చెప్పిన మాటలనే బలపరిచారు. మహదానందముతో ప్రభాత మహర్షి కులమున జన్మించిన వాసవిదేవికిని లాభాద మహర్షి కులమున జన్మించిన నగరేశ్వరులకును వివాహం చేయుటకు నిశ్చయతాంబూలములు జరిగాయి. రాత్రివేళ కూడా సమృద్ధిగా భోజన ఏర్పాట్లు చేయబడ్డాయి. నృత్యములతో, గానములతో, అప్సరాంగనల నృత్యగానములతో చాలా కోలాహలముగా ఉన్నది. శ్రీ వాసవిమాత ఇట్లన్నది: నూట రెండు గోత్రముల లెక్క ఖచ్చితంగా నూట రెండు గోత్రములే. లాభాది మహర్షి గోత్రము లేదని మీరు భావించుట పొరపాటు. నూట రెండవ గోత్రము నిర్వంశమగుటకు ప్రధాన కారణము ఆ గోత్రము శ్రీ నగరేశ్వర మహాప్రభువులకు చెందవలయుననియే. నేను జన్మించినది ప్రభాత గోత్రముగాను శ్రీ నగరేశ్వర మహాదేవులది లాభాది గోత్రముగాను పరిగణించబడునుగాక. వైశ్యులందరూ సదా లాభాది మహర్షిని గుర్తునందుంచుకునదురుగాక. అదేవిధంగా శ్రీ నగరేశ్వర మహాప్రభువులను సేవించెదరుగాక. నేను కన్యకారూపమున ఉన్నను నా ప్రతి అణువణువునందును నా స్వామి కలరని మీరు గుర్తింపవలెను. అంతేకాకుండా శ్రీ నగరేశ్వరులయందు నేను ప్రత్యణువునందునను కలనని తెలుసుకొనుడు. నన్ను ఆరాధించి నగరేశ్వరులను ఆరాధింపకపోయినను, వారిని ఆరాధించి నన్ను ఆరాధింపకపోయినను ఫలితము ఉండదని గ్రహించెదరుగాక. నా యొక్క కన్యకారూపము పద్దెనిమిది సంవత్సరములు మాత్రమే. అంతకుముందు నేను పరమేశ్వరినే, ఆ తర్వాత కూడాను పరమేశ్వరినే. నన్ను మీరు కన్యకా భా కన్యకగా భావించినడలా నేను మీకు కన్యకగానే అనుభవమిచ్చేదను. నన్ను పరమేశ్వరిగా భావించినడలా సౌభాగ్య మంగళరూపిణిగా దర్శనమిచ్చేదను. తిరుమల యందున్న మూర్తిని బాలా త్రిపుర సుందరిగా ఆరాధించెడివారు, ఆ తర్వాత ఈశ్వరునిగా ఆరాధించెడివారు దరిమిలా మహావిష్ణు రూపమున ఆరాధించుచున్నారు. తిరుమలలోని మూర్తి యందున్న బాలా త్రిపుర సుందరిని నేనే. ఈశ్వర రూపమున ఉన్నవారు శ్రీ నగరేశ్వర మహాప్రభువులే. మహావిష్ణువు రూపమున ఉన్నది నా సహోదరుడైన దత్తప్రభువే. ఈ అభిన్నత్వమును లౌకికపరముగా గాక చైతన్యపరముగా అర్థము చేసుకొనవలెను. అంతటా శ్రీనివాస ప్రభు ప్రభువులు ఇట్లా అన్నారు: సోదరి, పీఠికాపురమున శ్రీపాద శ్రీవల్లభ రూపమున ఉన్నాను. నా సంస్థానంలో నా ఆడపడుచుగా నీవు ఉండి తీరవలెను.
అంతట అంబిక ఇట్లన్నది, అన్నా, దీనికి నాకు సమ్మతమే. దీనికి ముందు నీవు శ్రీ వెంకటేశ్వర రూపమున బృహత్శిలానగరమున కన్యకా పరమేశ్వరి మహాసంస్థాన ప్రాంతమునకు వచ్చి తీరివలను. కపట నాటక సూత్రధారి మందహాసం చేసెను. శ్రీ వాసవీదేవి జయంతి ఈ రకముగా రంగరంగ వైభవముగా జరిగెను. ఆ మరునాడు తిరిగి మామూలు గోశాలగానే ఉండెను. మేము కాలకృత్యమును తీర్చుకుని కురుంగడ్డ వైపునకు తిరిగి ప్రయాణమైతిమి. శ్రీపాద శ్రీ వల్లభులకు జయము జయము. ఇరవై ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.